మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి మీకు ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీరు ఎవరైనా రాగంటే స్క్రీన్ నెంబర్ని సంబంధించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్ ఫస్ట్?
ఈ రోజు కలెక్షన్ లో లాస్ట్ అండ్ ఫైనల్ సంక్రాంతి ఆఫర్స్ ఇస్తున్నామండి. వన్ డే ఆఫర్స్ అన్ని. ఇప్పుడు చూసే ఆఫర్ చాలా చాలా స్పెషల్ అండి.
ఓకే.
ఫస్ట్ ఐటమ్ మేము చూపెట్టేది ఇది ఉప్పాడ పట్టండి. ఫెంటాస్టిక్ ఐటమ్ అండి,
ఓకే, ఉప్పాడ పట్టు. ఉప్పాడ పట్టులో ఫ్యాన్సీ వస్తుందండి. మనకి బార్డర్ కూడా చక్కగా పెద్ద బార్డర్ అయితే వస్తుంది.
హై లైట్ ఐటమ్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇవన్నీ 1850 అమ్మే ఐటమ్ అండి. పైతానీ బార్డర్ వచ్చి ఇప్పుడు మనం ఫైనల్ ఆఫర్స్ కింద కేవలం ఏ శారీనే తీసుకోండి, కేవలం అంటే కేవలం 1050కి ఇస్తున్నాం మేడం. ఎస్ Madam, 1050కి.
1050 only. Okay.
వీటిలో మన దగ్గర 25-30 కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఒకసారి చూపిస్తాను, have look madam.
Okay, వీటిలో కలర్స్ అండి. మనం ఓపెన్ చేసినట్లే ఉంటాయి sarees అన్ని కూడా. వీటిలో కలర్స్ అన్నమాట ఇవి.
కలర్స్ డిజైన్స్ అన్ని చాలా మోడల్స్ వస్తాయండి. బార్డర్స్ మీరు చూసి ఆర్డర్ ఇవ్వచ్చండి.
బార్డర్స్ చేంజ్ వస్తాయా? ఇక్కడ పీకాక్ వచ్చింది, ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇలాగ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ అన్ని బాగున్నాయి, చాలా కలర్స్ వచ్చాయి.
చాలా అంటే చాలా అండి, 50 రంగులు అండి కనీసం.
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం 1650 అమ్మింది మేడం. ఇప్పుడు మనం కేవలం 1050కి ఇస్తున్నాం మేడం ఫైనల్ ఆఫర్స్ కింద.
1050 అన్నారు కదా. ఓకే, ఓన్లీ 1050 రూపీస్ అండి.
ఇన్ని కలర్ మీరు ఎప్పుడైనా చూడలేదండి, ఇంత గ్యారంటీగా ఇస్తాను.
మంచి కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి కలర్స్ కూడా. ఓకే,
ఇంకా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్.
ఇంకా ఉన్నాయా?
ఇంకోటి డిజైన్ మారింది, ఉప్పాడ డిజైన్.
డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి, అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
చాలా కలర్స్ వచ్చినాయండి, చాలా అంటే చాలా కలర్స్.
చూసుకోండి, డిజైన్స్ కూడా దగ్గరగా చూపిస్తాను. ఇవి కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇలాంటి sarees మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూడొచ్చు. మంచి sarees మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ కూడా కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ చూసారు కదా, చాలా ఉన్నాయి. ఏదైనా 1050 రూపీస్, కొరియర్ అవైలబిలిటీ ఉంది.
1050 మేడం.
Next collection sir.
The next beautiful item pure georgette పట్టు అండి. ఈ జార్జెట్ పట్టుకి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే,
చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్.
మగ్గం వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్
ఇవన్నీ మనం 1850 పైన అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు కూడా మనకి వన్ డే ఆఫర్లో ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1150కి ఇస్తున్నాం madam.
1150 rupees only.
Yes madam.
Okay, ఇవి కలర్స్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 1150 రూపీస్. చక్కగా ఫెస్టివల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది.
Next video
okay, ఇది ఒక కలెక్షన్. ఇదంతా కూడా కలర్స్ వీటిలో
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
పీకాక్ డిజైన్ తో అయితే వస్తున్నాయండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇవి కలర్స్.
Yes madam, ఇవే 6 కలర్స్ మేడం.
ఇంకా కలర్స్ ఉన్నాయా సార్? ఇవైనా total.
ఏ size తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1150 madam.
Okay, next collection sir.
Next beautiful designer Jimmy Choo sarees madam.
Okay, మంచి షైనింగ్ అయితే ఉన్నాయండి sarees. ఓకే, మగ్గం వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్ కి. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ 750 800 పై రేంజ్ అమ్మింది ఐటమ్ మేడం. ఫైనల్ ఆఫర్స్ కింద ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ 650కి ఇస్తాం madam present.
650 rupees only.
Yes madam, only 650.
Okay,
ఆ bill.
next collection sir.
ఇవి pure tussar silk sarees madam. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం క్లాస్గా వస్తుంది మేడం. ఇవన్నీ మనం 650 నుంచి 700 పై రేంజ్ అమ్మిన క్వాలిటీస్ మేడం, తక్కువ క్వాలిటీ కాదు మేడం.
flower design వచ్చింది. ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే ఇవి స్పెషల్ ప్రైస్ మేడం.
ఎంత సార్?
ఏ శారీని తీసుకో మేడం, ఏ కేవలం అంటే కేవలం 299కి ఇస్తున్నాం madam.
299 rupees only.
Only 299.
Okay, వీటిలో
వీటిలో మన దగ్గర చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. 299 రూపీస్.
Yes madam,
వీటిలో కలెక్షన్ అన్నమాట. ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. నియర్ బై ఉంటే షాప్ని అయితే విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
చాలా డిజైన్స్ వస్తాయండి.
జంగిల్ డిజైన్ ఇది కూడా.
ప్రతిసారి చాలా డిఫరెంట్ గా ఉందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ లో అయితే ఉంటుంది. ఇది ఇక్కత్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సేమ్ ఇది కూడా.
చూడండి, sarees అసలు ఒక్కటి మించిన ఒక్క డిజైన్స్ అండి,
ఓకే.
ఒక్కటి మించిన ఒక్కటి. అసలు మీరు దీనిలో తేడా అనేది ఎక్కడ రాదండి. ఇంత సూపర్ డిజైన్స్ అండి. Shibori design,
border వచ్చింది ఇది.
Pochampally style
okay.
designs అనేది చాలా ఇచ్చారు మేడం.
ఓన్లీ 299 అండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. వీటిలో చాలా sarees అయితే ఉన్నాయి. వీటిలో ప్రతిదీ కూడా డిఫరెంట్ మోడల్.
ఇంకా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ డిజైన్ చాలా different
అసలు ఇవన్నీ వన్ day కూడా కాదు, అరగంటలో అయిపోయే ఐటమ్స్ మేడం ఇవన్నీ. వర్లీ డిజైన్స్ అన్ని మంచి మంచి gradation items.
temple design.
ఒక్క చీర మించిన ఒక్క చీర ఉందండి.
Okay.
చాలు చాలు. ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం 299 madam.
Okay. Next collection sir.
Next అనేది సూపర్ బంపర్ ధమాకా ఐటమ్ ఇస్తాం మేడం.
ఓకే, బాగుంది, చాలా బాగుందండి.
హైలైట్ sarees అండి. ఉప్పాడ పట్టు 1850 రూపాయలు అమ్మే చీరలు అండి.
డబల్ బార్డర్ వచ్చింది.
Only one day offer, final final Sankranti ధమాకా.
ఓకే, ఎంత sir?
ఇవి అన్ని ఫ్రెష్ స్టాకు, డ్యామేజ్ అనేది చిన్న చుక్క కూడా రాదండి. ఇవి ఇప్పుడు ఇచ్చే ఫైనల్ వన్ డే ఆఫర్. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 599 madam.
599 rupees only.
Only 599.
Okay.
Minimum 3 sarees తీసుకునే వాళ్ళకి ఈ రేట్ ఇస్తాం మేడం. సింగిల్ శారీ మాత్రం 650 పడింది మేడం.
650. Okay.
3 sarees తీసుకునే వాళ్ళకి 599 అండి. ఎందుకంటే ఇవన్నీ ఓన్లీ రీసేల్ పర్పస్ మాది. ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిలో డిజైన్స్ మోడల్స్ అన్ని మారుతాయండి. ఒక్క రకం డిజైన్ రాదు, ఒక్క రకం మోడల్ రాదండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో. అట్లా రకరకాల డిజైన్స్ మోడల్స్ వస్తాయి, ఒక్క రకం రాదండి.
ఓకే.
సో ఇప్పుడు మీరు ఒక్కొక్క ప్రజెంట్ డిజైన్స్ చూపిస్తాను మీకు. ఏది కావాలి బార్డర్స్ అన్ని మారుతాయండి, ఒక్క రకం రాదండి. క్లియర్ గా మళ్ళీ మెన్షన్ చేస్తానండి. అన్ని రకాల బార్డర్ ఉంటాయి. ఇవన్నీ పెద్ద లాట్. సో లాట్ లో ఏమైనా రావచ్చు. చిన్న బార్డర్ బార్డర్ చూడండి, ఇప్పుడు చిన్నది వచ్చింది.
అవును.
ఒక్క రకం బార్డర్ లేవండి, అన్ని రకాల. బట్ క్వాలిటీ అనేది వెరీ వెరీ ఫైన్ క్వాలిటీ ఇస్తున్నా madam.
Okay.
Only one day offer,
599.
fresh stock అండి. డ్యామేజ్ ఎటువంటి రాదండి.
ఓకే.
ఫైనల్ సంక్రాంతి ధమాకా ఆఫర్ అన్నమాట. డిజైన్స్ ఇంకా వస్తాయి, బట్ ఏంటంటే ఒకసారి రఫ్ గా చూపిస్తాను డిజైన్స్. ఇవన్నీ ఇలా వస్తాయి, కలర్స్ ఇలా వస్తాయండి. షాప్ లో విజిట్ చేస్తే చాలా వస్తాయండి.
ఓకే.
ఇది second design. Single sari shipping చేయమండి. 3 sarees, ఈ sarees కి మాత్రం 3 sarees shipping.
Okay.
Single అంటే 650 పడిద్దండి.
కలర్స్ అన్ని బాగున్నాయండి. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. చాలా కలర్స్ ఉన్నాయి సార్, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇంకా షాప్ లో విజిట్ చేస్తే ఇంకా చాలా ఇస్తానండి. ఇవి Present sample అండి.
Okay.
షాప్ లో విజిట్ చేస్తే చాలా వస్తాయండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 599.
Okay.
సింగిల్ సైజ్ తీసుకున్న 650 అండి.
Okay. Next collection sir.
ఇది కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఐటమ్ అండి. One day offer. Blouse ఇది, పళ్ళు ఇది, డిజైనర్ శారీ మొత్తం
ఓకే. మంచి గోల్డ్ కలర్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్ తో వచ్చింది. పింక్ కలర్ బోర్డర్ చాలా బాగుంది. ఎంత సార్ ఇవి ప్రైస్?
టచింగ్ పాయింట్. ఇవన్నీ 1600 1700 అమ్మిన ఐటమ్స్ మేడం. ఇప్పుడు ఫైనల్ వన్ డే ఆఫర్ లో ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 మేడం.
ఓకే. 999, 999.
చూడండి కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి, ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఓన్లీ 999 రూపీస్ అండి. చాలా బాగున్నాయి sarees అయితే, పట్టు sarees.
సంక్రాంతి ఫైనల్ ఆఫర్స్.
వీటిలో మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది.
ఇది మొన్నటి వరకు ఇది 1400 అమ్మింది, ఇవాళ ఇది వన్ డే ఆఫర్ ఇస్తాం 999 సింగిల్ సింగిల్స్. ఇంకా
ఓకే.
టోటల్ గా ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉంటుందండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా చక్కగా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. అండ్ వైలెట్, ఇది కాపర్ వీవింగ్ వచ్చింది, ఇది గోల్డ్ వీవింగ్, ఇది సిల్వర్ వీవింగ్.
కొద్దిగా ఓపెన్ చేస్తాం.
కొంచెం అయితే ఓపెన్ చేస్తున్నారు, మనకు అర్థమవుతుందని. ఇలా ఉంటుందండి బార్డర్ వచ్చి. అలాగే శారీ కూడా, ఇది శారీ. అండ్ ఇది ఒక కలర్ చూడండి, వైలెట్, దానిలోనే ఇంకొక షేడ్ అన్నమాట. అండ్ పింక్, పింక్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది,
హైలైట్ మేడం, చూడండి ఎంత బాగుంది.
గ్రీన్ అండ్ బ్లూ. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయండి, ఓన్లీ 999. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇలాంటి మంచి వీడియోస్ అయితే చూడొచ్చు.
హైలైట్ కలర్ అండి. 100 డిజైన్స్ అండి ఇప్పుడు రెడీ స్టాక్, వన్ డే offer కింద.
ఓకే, సిల్వర్ అండి, ఇది సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ తో బార్డర్ వచ్చింది. మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి చక్కగా. పింక్ కలర్ అండి, చాలా బాగుంది. డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. పేస్టల్స్. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 999 రూపీస్. దీనిలో మంచి రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ గోల్డ్. నెక్స్ట్ చక్క చిన్న బార్డర్ వచ్చింది, ఇది వచ్చి కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. నెక్స్ట్ బిగ్ బార్డర్, ఇది ఒక fancy colour and light colour, చక్క baby pink.
చాలా డిజైన్స్ ఇస్తానండి, చాలా ఒక్కొక్కటి చూడండి.
Okay
ఇప్పుడు ఈ ఐటమ్ అనేది మళ్ళా 17 జనవరి నుంచి ఇవన్నీ 2200 తక్కువ రాదండి. ఒక్క చీర కూడా క్లియర్ గా చెప్తున్నాను.
okay
ఈ ఆఫర్ని నేను సంక్రాంతి వరకు ఇస్తాను. చాలా మంది అంటారు మీ లాస్ట్ వీడియోలో 999 పెట్టి అదేంటి సార్ ఇప్పుడు అవన్నీ ఓన్లీ కంపెనీ వాళ్ళు ఇస్తారండి మాకు ఆఫర్స్, మా జేబు నుంచి ఏమి ఇవ్వండి, కంపెనీ వాళ్ళు ఇస్తేనే మేము ఇస్తాం ఆఫర్స్.
ఓకే.
ఎప్పటి వరకు సార్ ఇది? ఫెస్టివల్ వరకేనా?
ఓన్లీ ఫెస్టివల్ ఆఫర్స్ అండి, సోమవారం వరకు అండి ఆఫర్స్,
ఓకే.
భోగి రోజు వరకు అండి. ఇంకా క్లియర్ గా మెన్షన్ చేశాను. తర్వాత మాత్రం ఈ రేట్స్ అన్ని మారిపోతాయండి.
ఓకే. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే చూడొచ్చండి.
సో ఇవన్నీ డిజైన్స్ అండి.
వెంటనే చూస్తే మనం మిస్ అవ్వకుండా ఉంటారు.
ప్రజెంట్ ఈ డిజైన్ చూపిస్తాను అండి. వీటిలో మీరు వచ్చి స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు ఆర్డర్ ఇస్తాను, సిద్ధంగా ఉన్నాను.
ఓకే.